ఈ మధ్య కాలంలో బీసీ సంఘాల నుంచి ఎక్కువగా అంటే బలంగా వినిపిస్తున్న మాట ఏంటంటే బీసీ రాజకీయ పార్టీ ఏర్పాటు అని. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
తప్పనిసరి. ఇప్పుడు ఏమవుతుందంటే మేము ఎంతమందిమో మాకంత వాటా, మా ఓట్లు మేము వేసుకుంటాం, మా రాజ్యం మేము ఏలుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఇది ఒక పెద్ద ఈ నినాదం ఒక సిద్ధాంతపరంగా ముందుకు వస్తున్నది. కృష్ణయ్య గారు చాలా కాలం నుంచి పనిచేస్తున్నారు, చాలా మంది మిత్రులు పనిచేస్తున్నారు. ఒకనొక సమయంలో శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు పనిచేశారు. శివశంకర్ గారు లాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ బీసీ రాజకీయ పార్టీ ఏర్పడితే బాగుండని చెప్పి ఆ పెద్ద ఆయన భావించాడు. బాలాగౌడ్ లాంటి వారు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా మంత్రి అయినప్పటికీ కూడా బీసీ సంఘం అని చెప్పి చాలా కాలం పనిచేశారు. అయితే నేను ఇవాళ మనవి చేసేది ఏంటంటే, సామాజిక ఉద్యమ ఉద్యమాల నుండి, సామాజిక అవసరాల నుండి, సామాజిక పరమైనటువంటి డిమాండ్ల నుండి రాజకీయ డిమాండు మేర దిశగా, రాజకీయ పార్టీ దిశగా ఒక సిద్ధాంత భావజాలాన్ని తయారు చేసి క్షేత్రస్థాయి వరకు తీసుకెళ్ళి మన ఓట్లు మనమే వేసుకుందాం, మనమే ప్రజాప్రతినిధులు అవుదాం, మనమే ఎమ్మెల్యేలం అవుదాం, మనమే ఎంపీలం అవుదాం, మనమే జడ్పీ చైర్మన్ అవుదాం, చైర్మన్లం అవుదాం అనేటువంటి ఒక దిశానిర్దేశం కలిగినటువంటి ఒక లక్ష్యంతో రాజకీయ పార్టీ ఏర్పాటు మాత్రం తప్పనిసరిగా కావాలి.
హ్మ్.
విద్యార్థి దశ నుండి మేము అనేక పోరాటాలు, మేము ఉద్యమాలతో పాటు సామాజిక ఉద్యమాలతో పాటు రాజకీయ పార్టీ, బీసీలకు ఒక రాజకీయ పార్టీ ఉండాలని చెప్పి కోరుకున్నాం. రామ్ మనోహర్ లోహియా యొక్క సిద్ధాంతం మేరకు వెనుకబడిన వర్గాలు అరవై శాతంగా ఈ దేశవ్యాప్తంగా ఉన్నప్పుడు అరవై శాతానికి తగ్గట్టుగా ప్రజా ప్రాతినిధ్యం లభించడం లేదు. లోకసభ సభ్యులు కాలేకపోతున్నారు, రాజ్యసభ సభ్యులు కాలేకపోతున్నారు, ఎమ్మెల్యేలు కాలేకపోతున్నారు, ఎంపీలు కాలేకపోతున్నారు, జిల్లా పరిషత్ చైర్మన్లు కాలేకపోతున్నారు. సాధారణమైనటువంటి సర్పంచులలో కావచ్చు, లేకపోతే ఎంపీటీసీ జెడ్పీటీసీలు కూడా కాలేకపోతున్నారు. దీనికి కారణం ఏమిటి అంటే బీసీ సిద్ధాంత భావజాలం, బీసీలు ఐక్యం కావాలి, బీసీలు రాజకీయ పార్టీని ఏర్పరచుకోవాలి, మా ఓట్లు మేమే వేసుకుంటాం అనేటువంటి నినాదం క్షేత్రస్థాయిలోకి, ప్రజా కార్యక్షేత్రంలోకి వెళ్ళి అందరూ ఏకమయ్యేటటువంటి దిశగా ప్రయత్నాలు మొదలు కావాలి. చాలా కాలంగా చాలా మీటింగ్లు పెడతా ఉన్నారు, నేను కూడా అటెండ్ అవుతా ఉన్నా. కాబట్టి వివిధ సామాజిక పరమైనటువంటి ఆలోచనల నుండి ఈ బహుజన వర్గాల మేలు జరగాలని ప్రయత్నం చేస్తున్నటువంటి పెద్దలందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి ఒక ప్రజాకూటమిగా ఏర్పడి బీసీ రాజకీయ పార్టీ ఆవిర్భావానికి అంకురార్పణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే నేను కమిషన్ చైర్మన్గా నా బాధ్యతలు పూర్తయిన తర్వాత ఈ పెద్ద నాయకులందరినీ సమన్వయం చేసి బీసీ రాజకీయ వేదిక ఏర్పాటు దిశగా ఒక సంఘటితమైనటువంటి శక్తి నిర్మాణం కోసం ప్రయత్నం చేద్దామని చెప్పి ప్రయత్నాలు మొదలుపెట్టినా. దీనికి సంబంధించినటువంటి సిద్ధాంత రచన, దీనికి సంబంధించినటువంటి ప్రణాళిక, అంటే ఎజెండా, ఎజెండా, ఎజెండా తర్వాత జెండా, ఈ జెండాను గ్రామ గ్రామాన రెపరెపలాడే విధంగా ప్రయత్నాలు చేయాలనేటువంటి ఒక సిద్ధాంతంతో ముందు సిద్ధాంత భావజాలంతో ముందుకు పోతున్నాం. పెద్ద నాయకులందరూ కూడా తప్పనిసరిగా కలిసి రావాలి. అల్టిమేట్ గా ఉత్తర భారతంలో లోహియా సిద్ధాంతం ప్రకారం అన్ని బీసీ పార్టీలు ఉంటే, ఇటు పక్కన తమిళనాడులో ఉంటే, అటు పక్కన కర్ణాటకలో వీరప్ప మొయిలీ గారు, బంగారప్ప, సిద్ధరామయ్య గారు లాంటి వాళ్ళు కూడా బీసీ ముఖ్యమంత్రులు అయినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీసీలు ముఖ్యమంత్రి కాలేకపోయారు, తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ముఖ్యమంత్రి కాలేకపోయారు. కారణం ఏమిటంటే బీసీల రాజకీయ పార్టీ లేకపోవడమే. బీసీల రాజకీయ పార్టీ ఉంటే అన్ని వర్గాలను కలుపుకొని బీసీ రాజ్యాధికార సాధన జరిగేది, బీసీలు ముఖ్యమంత్రులు అయ్యేవారు. కాబట్టి బీసీ ముఖ్యమంత్రులు అయ్యేటటువంటి దిశగా ఇవాళ ప్రయత్నాలు మొదలు కావాలి. బీసీల రాజకీయ పార్టీ ఆవశ్యకత అనివార్యమని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను. నా ప్రయత్నాల్లో భాగంగా అందరినీ కూడా త్వరలోనే కలిసి చర్చలు జరిపి ఒక ప్రణాళిక కూడా, ఒక అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ప్రణాళికతో గ్రామ గ్రామానికి ఈ యొక్క ఉద్యమాన్ని విస్తరించాలని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.